వాయిస్ ఇచ్చేసారా?
నారాయణ, నేను మల్లికార్జున. సోదరి సోదరులారా, ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రలో ఈ నెల 8వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఈరోజు అనగా 17వ తారీఖు నుంచి ఈ నెల 24వ తారీఖు వరకు గ్రామాల్లో ఉన్న నివాస ప్రాంతాల్లో ఉన్న సమస్యలన్నింటినీ సిపిఎం పార్టీ కార్యకర్తలు దళంగా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సమస్యలన్నీ సేకరించి వాటిల్ని ఒక అర్జీ రూపంలో తీసుకుని వచ్చి ఈ నెల 24వ తారీఖున తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేసి తహసీల్దార్కి సమస్యల పరిష్కారం కోసం వినతిపత్రం అందజేస్తారు. అందులో భాగంగా ఈరోజు ఈ బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా చైతన్య యాత్రని ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం. మొదటగా ఈ చైతన్య యాత్రని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ముత్యాల గురునాథం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వాయిస్ ఇదేనా? అది ఉండాలా మీకు? రెండు ఉండాలా? రెండు ఉండాలా?
సుబ్బారావు పట్టుకుంటారు.
ఒకడు పట్టుకోవాలి, అన్ని పట్టుకోలేడు అన్న.
ఉన్నాను ఉన్నాను, నేను పట్టుకుంటా ఉండు, నేను పట్టుకుంటా.
లోగదేలమ్మా.
సోదరి సోదరులారా, ఈరోజు ప్రజా చైతన్య యాత్ర ప్రజా సమస్యల మీద పరిష్కరించే దానికోసంగా గత ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయి రాష్ట్రం అతలాకుతలమైన సందర్భంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాగ్దానాలు చేసి సూపర్ 6 అనేక రకాలుగా ప్రజలకి రైతాంగానికి అనేక ఆశలు చూపించి కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన సందర్భం గత 10 నెలలు అయిపోయింది. గత 10 నెలల నుంచి కూడా ఒక్క సమస్య కూడా పరిష్కరించకుండా రైతాంగం కళ్ళాల్లో ఒడ్లు కోసుకొని నానా తిప్పలు పడుతుంటే 298 కొనుగోలు కేంద్రాలు పెట్టారని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఒక పక్క రోజు పేపర్లో ఒక్క గింజ కూడా ఎవరు బయట అమ్ముకోవద్దు, మేమే కొంటామని చెప్తుంది. కానీ నామమాత్రంగానే కనీసం ఇప్పటికి 50,000 మెట్రిక్ టన్నులే కుదిరింది. ఈ జిల్లాలో 21 లక్షల మెట్రిక్ టన్నులు అయి ఉంటే కనీసం 50,000 మెట్రిక్ టన్నులు కుదిరింది. ప్రభుత్వం ఏమో డంపా కొట్టుకుంటుంది, కనీసం రైతాంగం గగ్గోలు పడిపోతున్నారు. 2 ఎకరాలు 3 ఎకరాలు వాళ్ళు అయితే ఆ ఆఫీసు చుట్టూ తిరగలేక ఎంతో కొంతకి, అంటే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎఫ్సి లేకపోయినా 23,000 రూపాయలు 22,000 రూపాయలు పుట్టమ్మింది. ఈ రోజు 16,500 17,000 బీపీటీలు పైన రకమే, సూపర్ పైన రకమే 16,500 రూపాయలు అమ్ముతుంది. ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఉందా? ప్రజల్ని సమస్యలు పట్టించుకుంటుందా లేదా వాళ్ళ సమస్యలతో సతమతమై కొట్టుకుంటుందా? అధికారం వచ్చాము మనం ఇంకా దోసుకోలేదనే ప్రయత్నంలో ఉందా అనేది ప్రజలు ప్రశ్నించుకుంటున్నారు. దాన్ని మీరు గమనించాలి. అట్లా గమనించకపోతే రాబోయే రోజుల్లో ఇప్పుడు 11 సీట్లు YCP కి వచ్చినాయి, మీకు ఆ 11 కాదు రెండింటితోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది, లేదా మూడింటితోనే ముగ్గురు కూటమి వాళ్ళకి 3 సీట్లతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి మీకు కూడా ఆ పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజా సమస్యల మీద సిపిఎం పార్టీ మొత్తం రాష్ట్రం అంతా కూడా నలుమూలల ప్రతి ఇల్లు తిరిగి ప్రజల సమస్యలు కనుక్కొని ప్రజా సమస్యల మీద పోరాటం సాగిస్తున్నాం. ఈ మండలంలో కొన్ని అనివార్య కారణాల వల్ల లేటుగా మేము ఈరోజు సమాప్తం చేయాల్సిన పరిస్థితి. ఈ రోజు మేము ముందు ప్రారంభిస్తున్నాం. 24వ తేదీ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ప్రజలందరూ కూడా తోడ్పడతారని చెప్పి, ప్రజా సమస్యల మీద ప్రజలందరూ కూడా గళవిప్పాలని చెప్పి, అట్లా గళవిప్పి ప్రజా సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలో రాష్ట్రంలో నానా ఇబ్బందులు పడిపోతున్నారు ప్రజానీకం. ప్రజానీకం ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వాళ్ళ సమస్యలతోనే సతమతం అవుతుంటే ప్రజలు నిర్వీర్యమైపోయారు. తాగునీరు కొరత, కాలువలు తవ్వలేదు, అనేక రకాల సమస్యలు, సవిటి కాలువలు, ఈ కాలువలు ఇక్కడ మున్సిపాలిటీలో చూస్తే దోమల పోటు విపరీతంగా ఉంది. ఆ దోమలు పట్టించుకునే నాదుడే లేదు. ఈరోజు పారిశుద్ధ్యం కొరవైపోయింది. కాబట్టి ప్రజలందరూ కూడా కరెంటు బిల్లులు అయితే ఆకాశం ఆ రోజు అధికారంలోకి వచ్చే రోజు మేమైతే కరెంటు బిల్లులు పెంచమని చెప్తున్నారు. టూ స్టెప్ ఛార్జీల్ని మళ్ళీ విపరీతంగా పెంచేసి ఒక్కొక్కరికి 2,000 రావాల్సిన 5,000, 5,000 రావాల్సిన 200, 300 వచ్చేది వేలతో కట్టాల్సిన పరిస్థితి ఉంది. దానికని మీరు అందరూ కూడా ప్రజలు గమనించండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాటలు చెప్తుందే కానీ చేతల పని లేదు. ఇప్పటికీ మహిళలకి బస్సులు ఉచితం చేస్తానని చెప్పింది, మళ్ళీ ఉగాదికి అని చెప్తుంది. ఇంకా ఉగాది చెప్పొద్దాం, మళ్ళీ ఉగాది చెప్పొద్దాం మనకు తెలియదు. పిల్లకాయలకి అమ్మఒడి అది నానేస్తా ఉంది ప్రభుత్వం. కానీ వీటన్నిటి మీద మేము ప్రజలకి ఇక్కడికి వెళ్ళిపోయి ప్రజా సమస్యల్ని పరిష్కరించే దానికోసం ప్రజల సమస్యల్ని నిత్యం తెలుసుకొని వాళ్ళు ఏ సమస్యల్లో ప్రజలు ప్రభుత్వానికి తెలిపేదానికి మేము ప్రజాయాత్ర పెట్టాము. ఆ ప్రజాయాత్రని ప్రజలందరూ కూడా స్వాగతించి జయప్రదం చేస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
సమస్యలు, రాష్ట్ర ప్రభుత్వ వైఖరి గురించి ఇప్పుడు గురునాథం గారు తెలియజేశారు. అదేవిధంగా మన మండల సిపిఎం పార్టీ కార్యదర్శి దానవ శ్రీనివాసరావు గారు మాట్లాడారు.
రైట్ ఫ్రేమ్ పెట్టాలి నువ్వు. అంటే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి పెట్టేసుకుంటే పట్టుకోవడమే ఎక్కువ. పెట్టుకుంటే నువ్వు కనపడుతున్నావు, నువ్వే నీ దాంట్లో కనపడుతున్నావు, మా దాంట్లో కనపడవు.
సోదరి సోదరులారా, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ప్రజా చైతన్య యాత్ర ప్రారంభానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
బాగా
అదేవిధంగా విలేకరులకు కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఆశలతో ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపిస్తే 6 పథకాలు కానీ ఏ ఇతర పథకాలు కానీ చేయకపోగా ఏ సమస్య తీసుకున్నా గత ప్రభుత్వ వైఫల్యం వల్ల అయిపోయిందని చెప్తున్నారే కానీ ఇప్పుడు పరిష్కారం చేసేది దిశగా మాత్రం అడుగులు వేయడం లేదనేది మనం గమనించాల్సిన విషయం. ముఖ్యంగా ఈరోజు లోకేష్ బాబు చెప్పాడు, మంత్రి ఏం చెప్పాడు ఆయన?
చూసుకోపోతే.
స్మార్ట్ మీటర్లు పెట్టకూడదు, పెడితే పగలగొట్టండి అని చెప్పాడు. మరి ఇప్పుడు ఏం చెప్తున్నాడు? స్మార్ట్ మీటర్లు పక్క నుంచి పెట్టుకుంటా వస్తున్నాడు. మరి మాట చెప్పిన లోకేష్ బాబుకి సిగ్గుందా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా PAWANKALYAN చెప్పిన ఒకటన్నా అమలు జరిగినాయి అంటే లేదు. మొన్న జరిగిన పిఠాపురం సభలో ఏం చెప్తున్నాడు? బీజేపీ ఎజెండాని ఆయన చదివినట్టుగా ఉందే కానీ వేరేగా వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్కటైనా అమలు జరిగిందా లేదా, అమలు జరుపుతున్నావా లేదా అని కూడా PAWANKALYAN నోరిప్పి మాట్లాడకపోగా సనాతన ధర్మం బీజేపీతో ఏ విధంగా ఉండాలి, బీజేపీతో ఏ విధంగా ఉంటే ఏ విధంగా లాభం జరగద్దని ఈ రాష్ట్రాన్ని వదిలేసి తమిళనాడు రాష్ట్రం మీద కూడా పడ్డాడు. ఇదొకటి. ఇకపోతే చంద్రబాబు నాయుడు ప్రతిరోజు మొన్నటికైతే చీపర కట్టుకుని చిమ్ముతున్నాడు. ఈ సిగ్గుండదా అని అడుగుతున్నా నేను. ఎక్కడైనా మున్సిపాలిటీల్లో పంచాయతీల్లో తగిన సిబ్బందిని పెట్టి నెలకి 20,000 రూపాయలు వాళ్ళకి జీతం ఇస్తే వీధులు బాగుపడతాయి, రోడ్లు బాగుపడతాయి, కాలువలు బాగుపడతాయి. ఆయన చీపర కట్టుకట్టు చిమ్మేది ఏంది? ఇది విడ్డూరంగా ఉంది, ఇది కరెక్ట్ కాదు. అది కాకుండా అన్నిటికంటే ఆయన పెట్టిన సూపర్ 6లో ఒకటి కూడా ఇంతవరకు అమలు జరపలా.
ఆ 4,000 రూపాయల పెన్షన్ మాత్రం ఒకటే ఇచ్చి మిగతావన్నీ కూడా ఇంతవరకు అమలు జరపకపోగా గత ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి దాటేసే ధోరణి మాటలు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా స్థానికంగా ఉండే అనేక రకమైన సమస్యలు కూడా ఈరోజు కుప్పలు తిప్పలుగా అలాగే ఉండిపోయినాయి. ఆశలు పెట్టుకున్న ప్రజలు ఈ రోజు ఈదుల్లోకి వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి మేము ప్రతి గడప గడపకి పోయి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుని ప్రజల వాణిని ఈ రోజు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఏ వాగ్దానాలు అయితే చేసిందో ఆ వాగ్దానాలను అమలు పరిచే దిశగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ యాత్రను కొనసాగిస్తున్నాం.
సోదర సోదరులారా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సమస్యలను పక్కదారి పట్టించి పరిష్కారం చూపకుండా గత ప్రభుత్వం వల్ల ఈ విధంగా తయారైందని చెప్పి తప్పించుకునే వ్యవహారం చేస్తున్నట్టుగా చేస్తున్నట్లు మనకి మన మండల కార్యదర్శి తెలియజేశారు. ఆయనకు ధన్యవాదాలు. ఇప్పుడు రైతు సంఘం నాయకులు పుత్తేడు మల్లికార్జున మాట్లాడతారు.
ఆయన కాదు, మైక్రోఫోన్ ఉందా?
సరే కాబట్టి ఇప్పుడు వ్యవసాయ కరణ సంఘ నాయకులు సమీరణ గారు మాట్లాడతారు.
సోదర సోదరులారా, విషయం మన వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా ఎన్నో ఆశలతో పోయిన ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఉండింది అని చెప్తూ, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి లోట్లన్నీ ఎత్తి చూపిస్తూ, మేము అధికారంలోకి వస్తే మేము ప్రజల్ని మేము చాలా ముందుకు తీసుకుపోతాం, అందరినీ భాగ్యవంతులు చేస్తాం, పారిశ్రామికవేత్తలు చేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ 10 నెలల కాలం తర్వాత కూడా ఏం చెప్తుంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తున్నాడు, అయ్యా నేను మిమ్మల్ని అందరినీ భాగ్యవంతులు చేస్తాను, 2047 నాటికి మీరు లక్ష్యంగా ఉంటే అప్పుడు చేస్తానని చెప్తున్నాడు. ఇది ఎక్కడ ఇడ్డూరో మనకు అర్థం కావట్లా. ఇప్పుడు ప్రస్తుతం నిద్రలేస్తే మనం బ్రతుకెట్ట, పని ఎట్ట, ఎట్ట బ్రతకాలని చెప్పని ప్రజలు ఆలోచిస్తుంటే ఈయన 2047లో ముందుకు తీసుకుపోతానని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు సబబు? ఈ జనం ఏ విధంగా ఆలోచన చేయాలా, ఎంత అర్థం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ఉంది. అట్నే వ్యవసాయ కార్మికులు పనులు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. మీ మిషన్లు వచ్చిన తర్వాత అన్ని మిషన్లు చేస్తున్నాయి, అది వేరే విషయం. పోతే పనులు ఉపాధి హామీ పథకం అనేది పెట్టి జనాలకు పనులు చూపించమని చెప్తే వాటిల్ని ఇతర ఇతర కార్యక్రమాలకి ఉపయోగపెట్టుకొని పనులు చూపించి వాళ్ళకి పని చూపించి ఉపాధి కల్పించాల్సిన ప్రభుత్వం ఈరోజు వాటిని పక్కదారి మళ్ళించి ఈరోజు ఆ నిధులు ఖర్చు పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. దాని నుంచి మేము చెప్తున్నాం, ఉపాధి హామీ అనేది పనులు లేని వాళ్ళకి పనులు చూపించడానికి, దాని నుంచి గ్రామాల్లో వేలాది మంది కార్మికులు ఆ విధంగా ఉన్నారు. వాళ్ళకి పని చూపించి వాళ్ళకి కూలీ ఇచ్చి పని చూపించమని ఉపాధి కల్పించాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు చెప్పారు గిట్టుబాటు రేటు లేదు అని చెప్పి విషయం పూర్తిగా చెప్పారు. దాన్ని వాటన్నిటికీ ఆ గిట్టుబాటు రేటు కోసం మేము కూడా పోరాడాం. ఎందుకంటే రైతులు బాగుంటే వ్యవసాయ కార్మికులు బాగుంటారు, పనోళ్ళు కూలోళ్ళు అందరూ బాగుంటారని చెప్పని మేము కూడా బలపరిచాం, అన్ని కార్యక్రమాలు చేసాం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పిన రైతు గిట్టుబాటు రేటు కాడికి ఒక్క మాట మాట్లాడాల. ఎమ్మెల్యేలు ఎంతమంది చెప్పినా ఏ రోజైనా ఈజీకి వచ్చి లేదు అక్కడ కొనుగోలు కేంద్రాల కాడికి వచ్చి ఏం జరుగుతుంది ఎటు జరుగుతుంది అని చెప్పని వచ్చిన పరిస్థితి లేదు. ఎటు జరుగుతుంది ఈ పరిస్థితి అనేది అర్థం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏందని మేము అడుగుతున్నాం. ఇది పద్ధతి కాదు. ఆయన చెప్పినట్టు మీ ఈ విధంగా కానీ ఇది చేస్తే ఆయన 11 సీట్లు పోను, ఎన్ని సీట్లు వస్తాయని ఇంక వాళ్ళే అర్థం చేసుకోవాలా. ప్రజలు ఈ రోజు కోటి ఆశలతో ఈ కూటమి కోసం ఎదురు చూశారు. అదే మాకు కనిపించడం లేదు. దాని నుంచి ఇప్పటికైనా దాన్ని అర్థం చేసుకొని, ఉండి సమస్యలను అర్థం చేసుకొని ఆ విధంగా ప్రజల్ని కాపాడుతారని, ప్రజలకి మీరు చెప్పినటువంటి వాగ్దానాలు అమలు చేసి మీరు ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ముగిస్తున్నాం.
సోదరులారా, ఇప్పుడు టౌన్ కార్యదర్శి శ్రీనివాసులు గారు మాట్లాడుతూ.
సోదరులారా, ఈరోజు ప్రజా చైతన్యయాత్ర రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఈ జిల్లాలో 10 మండలంలో జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ బుజ్జుడి పాలన మేము జాత ప్రారంభం చేశాం. ఈ జాత యొక్క ముఖ్య ఉద్దేశం, ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో కాలనీల్లో వాళ్ళందరూ పోయి ఇంటింటికి పోయి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని 24వ తేదీ ఎంఆర్ ఆఫీస్ కూడా అర్జీలు వేయాలనే కార్యక్రమం. ముఖ్యంగా చాలా మందికి రేషన్ కార్డు లేవు, పెన్షన్లు గత ప్రభుత్వంలో పెన్షన్లు ఎత్తేసారు, పోతే నీటి వసతి సక్రమంగా లేదు, కాలనీలో రోడ్లు లేవు. వీటి మీద కూడా మేము పూర్తిగా సర్వే చేసి సమగ్రంగా అక్కడ ఎంఆర్ఓ గారికి ఇస్తాము. రెండోది, ఈ జగనన్న కాలనీ ఈ మధ్య మేము చూసాం. జగన్ కాలనీలో చాలా ఇల్లులు స్లాబుల వరకే పెట్టేసి వారు ఏం చేయకుండా ఆ కాంట్రాక్టరు బిల్లు చేసి వెళ్ళిపోయాడు. కిటికీలు లేవు, తలుపులు లేవు, బాత్రూములు లేవు, చుట్టూ ఏం లేదు. ఆ రోడ్లు అసలు రోడ్లు అంటే రోడ్లు లేవు, వాటర్ ఫెసిలిటీ అసలు లేదు. ఇప్పుడున్న కొంతమంది ఆయనాడ కొంచెం శక్తి ఉన్న వాళ్ళు బోర్ వేసుకొని నీళ్లు కొట్టుంటారు. ఒక బోర్కి 4-5 మంది చేసుకుంటున్నారు. అవి నిర్వీర్యంగా తయారైపోయినాయి. వాటిని కూడా ఇప్పుడు కొంతమంది ఈ మధ్య ఆ విధంగా ఆగిపోయిన ఇళ్ళకి 75,000 క్యాష్ పెట్టి 75,000 50,000 ఇస్తామని గవర్నమెంట్ అనౌన్స్ చేసి మళ్ళీ కలెక్టర్ కూడా అనౌన్స్ చేశారు. ఆ ఎవరైతే ఉండారో ఆ లబ్ధిదారులకి వాళ్ళందరూ పేద కూలి పని చేసుకునే ప్రజలు వాళ్ళందరూ కూడా ఆ డబ్బులు శాంక్షన్ చేసి ఆ ఇల్లుని పూర్తి చేసి ఇస్తే వాళ్ళు హాయిగా ఆ ఇంట్లో పోయి కాపురం ఉంటారని కంప్లీట్. దీని మీద కూడా మేము ఈ సర్వేలు ఈ జాతరలో అక్కడ కూడా మేము పరిశీలించి వాళ్ళందరినీ చోటు చేసి మున్సిపల్ ఆఫీసర్ కూడా మేము చేస్తాం. ఇది మూడోది, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు 9 నెలలు అయింది. సూపర్ 6 అమలు చేస్తామని ఆ రోజు ఘనంగా చెప్పడం అయింది. ఈ సూపర్ 6లో ఒక్క పెన్షన్ తప్ప వేరే చేయలే. మేము ముఖ్యంగా మహిళలు ఉచిత బస్సు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వానికి విపరీతంగా ఓట్లేశారు. ఈరోజు మన ఒక మినిస్టర్, లేడీ మినిస్టర్ స్టేట్మెంట్ ఇవ్వటం, ఉచిత ప్రయాణం జిల్లాల వారీగా ఇస్తాము, జిల్లాలు దాటితే ఛార్జీ పెట్టుకోవాలన్నారు. ఇది దుర్మార్గం. జిల్లా పార్టీల్లోంచి జిల్లా పార్టీల్లోకి అవతల పల్లి పార్టీ పోయే వాళ్ళు ఉంటారు. అటు కాకుండా పూర్తిగా ఈ స్టేట్లో ఏడ తిరిగినా ఆ ఉచిత వాళ్ళ బస్సు సౌకర్యం కల్పించాలని మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అందుకని కామ్రేడ్ రైతులకి 20,000 ఇస్తామని చెప్పారు. అది ఇప్పుడు ఇలా మొన్న రెండో కారు అయిపోయింది, ఇది తొలి కారు అయిపోయింది, ఒక పక్క రేటు పడిపోయింది, రైతు భరోసా ఇవ్వల. వీటిని కూడా మేము ఫోకస్ చేయాలని ఇప్పటికే మా రైతు సంఘం చాలా దెబ్బ దీని మీద ధర్నాలు చేసి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అందుకనే కామ్రేడ్ వీటన్నిటి మీద మేము సర్వే చేసి సమగ్రంగా రేపు 24వ తేదీ ఎంఆర్ గారికి అర్జీలు ఇస్తాం. అందరూ కూడా ప్రజలు మేము కోరుకునేది అంటే మా జాతరను జయప్రదం చేయండి. ఎవరెవరో మేము కలవలేకపోయినా కొంతమంది ఉన్నా మీ సమస్యల మీద ఆ రోజు వస్తే ఆఫీస్కి వస్తే వాళ్ళ సమస్యల మీద ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చి చేస్తామని తెలియజేస్తున్నాను.
కామ్రేడ్, మన ప్రజా చైతన్య యాత్రని మొదలు పెట్టుకుందాం. ప్రజా చైతన్య యాత్రని మొదలు పెట్టుకుందాం. మనం ప్రతి దారి పొడుగుతున్న ప్రతి షాపు దగ్గర ప్రతి ఒక్కరికి మన కరపత్రాలు సమస్యల్ని వాళ్ళని అడిగి తెలుసుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కామ్రేడ్స్, అందరూ క్రమశిక్షణగా ఈ యాత్రని కొనసాగిద్దాం.
పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే, పరిష్కరించాలి ప్రజా సమస్యలను వెంటనే. కామ్రేడ్స్, మన యాత్ర మొదలు పెడదాం.
ఆల్రెడీ జైల్లో ఉన్నా మళ్ళా బయటకు వచ్చా. జైలు లేదు, ఏమీ లేదు, మామూలుగానే.
జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను. వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం, జిందాబాద్ సిపిఎం పార్టీ, జిందాబాద్ సిపిఎం పార్టీ. జయప్రదం చేయాలి ప్రజా సమస్యలపై పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్రలను జయప్రదం చేయండి. ప్రజా చైతన్య యాత్రలను జయప్రదం చేయండి. ప్రజా చైతన్య యాత్రలను పరిష్కరించాలి ప్రజా సమస్యలను, పరిష్కరించాలి ప్రజా సమస్యలను, పరిష్కరించాలి ప్రజా సమస్యలను.
దేనికి మైకులా?
జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను.
దేనికి ఇప్పుడు తెచ్చావు మైక్? వాళ్ళు పెడితే పెట్టుకొని మనం పర్లేదు, వాళ్ళు పెట్టేస్తారు. మనం
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను, పరిష్కరించాలి ప్రజా సమస్యలను,
మనకు దేనికి ఇప్పుడు తెచ్చావు?
నా ఇదిగో పెట్టుకున్నా.
అమలు చేయాలి సూపర్ 6 పథకాలను, అమలు చేయాలి సూపర్ 6 పథకాలను,
ఇది దీనికి స్టిక్కర్, రేడియో స్టిక్కర్ తీసేయాలి.
రైతులకు కల్పించాలి గిట్టుబాటు ధరను. జిందాబాద్ సిపిఎం, జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను. ఇవ్వాలి ఇళ్ల స్థలాలు ఇళ్లు అర్హులైన వారందరికీ, ఇవ్వాలి ఇళ్ల స్థలాలు ఇళ్లు అర్హులైన వారందరికీ, ఇవ్వాలి పెన్షన్లు అర్హులైన వారందరికీ. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. అయినా ఇప్పటి వరకు ఒక్క ఎన్నికల హామీని కూడా నెరవేర్చలేదు. ఆయన ఎన్నికల్లో గెలిచేందుకు సూపర్ 6 పథకాలను సూపర్ 6 పథకాలను తీసుకుని వచ్చాడు. ఆ పథకాలు కూడా ఒక్కటి కూడా ఈ రోజుకి అమలు కాలేదు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి మొదటి సంతకం డిఎస్సి మీద చేశారు. ఈ రోజుకి డిఎస్సి నోటిఫికేషన్ అమలు నోచుకోలేదు. ఇంకా లక్షలాది మంది యువకులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వివిధ శాఖల్లో దాదాపు 2 లక్షల ఉద్యోగాల వరకు ఖాళీలు కావడం ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలకి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలైన నెలకు 1500 రూపాయలు, తర్వాత ఉచిత బస్సు ప్రయాణం, వీటిని కూడా వెంటనే అమలు చేయాలి. ఆయన గెలవడానికి ప్రధాన కారణం బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తా అన్నాడు. ఇప్పటికి 2-3 వాయిదాలు వేశాడు, మళ్ళీ ఉగాది అన్నాడు. ఉగాది కూడా అమలు చేస్తాడో లేదో అనేది సందిగ్ధం. అందువల్ల ఆయన వెంటనే అది కూడా అమలు చేయాలి. రైతులకు 20,000 రూపాయలు భరోసా ఇస్తా అన్నాడు. రైతు భరోసా ఈ రోజు వరకు ఒక నయా పైసా ఇవ్వకపోవడం విచారకరం. గత సంవత్సరం నుంచి, గత 2 సంవత్సరాల నుంచి అర్హులైన వృద్ధులు, వికలాంగులు, వితంతులు పింఛన్ల కోసం పడిగాపులు కాస్త ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఎటువంటి నోటిఫికేషన్లు ఇవ్వలేదు. వెంటనే ప్రభుత్వం ఈ పథకాలను కూడా, ఈ పింఛన్ పథకాలను కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటన్నిటితో పాటు గ్రామాల్లో, నివాస ప్రాంతాల్లో ఉన్న సమస్యలు, మంచినీరు, మురుగునీరు, అదేవిధంగా డ్రైనేజీ వసతులు, వీటన్నిటి మీద కూడా మేము ఇంటింటికి తిరిగి ఏరియా ప్రతి వాడల్లో తిరిగి సమస్యల్ని అన్ని సేకరించి వీటన్నిటిని ఆ సచివాలయాల్లో, తర్వాత మన ఎంఆర్ఓ ఆఫీస్ కూడా అర్జీల రూపంలో మున్సిపాలిటీల్లో ఇచ్చి వీటిని పరిష్కారం కోసం మేము రోజువారీ ఆందోళన చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో సమస్యల పరిష్కారం కోసం సచివాలయాలు కూడా ఆందోళన చేస్తాం. అదేవిధంగా ఈ నెల 24వ తారీఖున మండలంలో అన్ని గ్రామాల నుంచి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తాం. ఈ కార్యక్రమాలన్నిటికీ ప్రజలు సహకరించి జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ విరమిస్తున్నాం.
సిపిఎం పార్టీ కార్యదర్శిని. ఈరోజు ఈ నియోజకవర్గంలో కోటి ఆశలతో ప్రభుత్వం ముందుకొచ్చింది. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అయితే ఈ నియోజకవర్గంలో జరిగేటటువంటి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో పరిశీలిస్తే ఏ ఒక్కటి కూడా అమలు జరగడం లేదు. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు 14,000 కోట్లు పెంచారు. అది YCP ప్రభుత్వం మీద నెట్టేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రతి కుటుంబానికి దాదాపు 800 నుంచి 1200 రూపాయలు కరెంటు బిల్లులు పెరిగినాయి. ఈ ప్రభుత్వం పనే ఇది మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ముఖ్యమైన అంశం ఏంటంటే షుగర్ ఫ్యాక్టరీ. ఈ షుగర్ ఫ్యాక్టరీ సుమారుగా ఒక 120 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. 360 కోట్ల ప్రాపర్టీ కలిగిన ఈ షుగర్ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్కి అమ్మేయాలని ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులు కూడబలుకొని ఆ ఫ్యాక్టరీని అమ్మే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ప్రశాంత్ రెడ్డి గారు ఈ షుగర్ ఫ్యాక్టరీని పలు అభివృద్ధికరమైన ప్రయోజనాలకు ఉపయోగిస్తామని హామీ ఇచ్చి ఈరోజు రియల్ ఎస్టేట్ అమ్మకానికి రంగం సిద్ధం చేశారు. ఇది మానుకోవాలని కూడా మేము చెరుకు రైతు సంఘం, అదేవిధంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి కుటుంబంలో ఉండే అధిక ధరలు, అవసరాలు తీరని ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటినీ కూడా ప్రభుత్వం గుర్తించకపోగా బాట వేసే ధోరణిలో YCP ప్రభుత్వం మీద దోసేస్తుంది. YCP ని 11 సీట్లతో సరిపుచ్చారంటే అర్థమైంది, మీరేదో వరగ పెడతారని చేస్తారని. కానీ మీరు ఏమి చేయకపోగా YCP ప్రభుత్వం మీద నెట్టేయడం ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదేమోనని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజా సమస్యల మీద నిలబడి పనిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మార్క్సిస్ట్ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయాలి ప్రజా చైతన్య యాత్రలను, అమలు చేయాలి సూపర్ 6 పథకాలను, అమలు చేయాలి సూపర్ 6 పథకాలను, అమలు చేయాలి ఎన్నికల హామీలను, ఇవ్వాలి అర్హులైన వారందరికీ పింఛన్లు, ఇవ్వాలి అర్హులైన వారందరికీ పింఛన్లు, ఇవ్వాలి ఇళ్ల స్థలాల అర్హులైన వారందరికీ, ఇవ్వాలి ఇళ్ల స్థలాల అర్హులైన వారందరికీ. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను. ఇవ్వాలి అర్హులైన వారికి ఇళ్ళు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి పింఛన్లు అర్హులైన వారందరికీ. జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను, జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను. కామ్రేడ్స్.
కామ్రేడ్స్, ఈ ప్రజా చైతన్య యాత్ర ర్యాలీకి వచ్చిన ప్రతి కార్యకర్తకి, అభిమానులకి అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి బుచ్చిరెడ్డిపాలెం శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ.